కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం భవన నిర్మాణ కార్మికులైన ఎలక్ట్రీషియన్లకు ఎటువంటి ప్రమాదం సంభవించకుండా ముందు జాగ్రత్తగా ఎలక్ట్రీషియన్ వర్కర్స్ కిట్లు పంపిణీ. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ పిఠాపురం మండల మల్లం గ్రామంలో జన సైనికుడు కరెంటు షాక్ కొట్టి మరణించిన ఎలక్ట్రీషియన్ల మరలా అటువంటి దురదృష్ట సంఘటన జరగకూడదని పిఠాపురం నియోజకవర్గంలో 320 మందికి ఎలక్ట్రీషియన్ వర్కర్స్ కి తన సొంత డబ్బులు 16 లక్షలతో కిట్లు అంబేద్కర్ భవన్ లో అందించడం జరిగింది. అనంతరం జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ మాట్లాడుతూ కార్మికులను పట్టించుకున్నది ఎవరైనా ఉన్నారంటే అది ఒక పవన్ కళ్యాణ్ అని, ఒక ఎలక్ట్రీషియన్ కార్మికుని మరణం వలన ఒక కుటుంబం రోడ్డు పాలయ్యింది కాబట్టి మరి ఒక కుటుంబం అలా కాకూడదని పవన్ కళ్యాణ్ ముందు చూపుతూ ఎలక్ట్రీషియన్లందరికీ తన సొంత 16 లక్షల ఖర్చుతో వేయించి 320 మందికి కిట్లు అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు Eastern Godavari Delta chairman Muralasetti Sunil, cooperative bank chairman Chelluboina Pramila Nageswararao, cooperative bank vice chairman Melam Bobby, Chelluboina Satish, market yard chairman Vakkapalli Devi Suryaprakash, SSL Danam Lazar Babu, BN Raju, జన సైనికులు, వీర మహిళలు, electrician workers union president Ramana Raju, labour officer, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం అంబేద్కర్ భవన్లో మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి సొంత నిధులతో సమకూర్చిన 325 కిట్లని ఎలక్ట్రీషియన్కి పంపిణీ చేయడం జరిగింది. దీనికి నేపథ్యం ఏంటంటే, గత ఒక నెల క్రితం మల్లం గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ వైరింగ్ చేస్తుండగా మృతి చెందాడు. దాని మీద గ్రామస్తులంతా కూడా ఏదో కొంత అమౌంట్ ఇచ్చారు. అతనికి జనసేన పార్టీ సభ్యత్వం ఉంది. అందులో 5 లక్షలు కూడా అతనికి వస్తుంది. సాధారణంగా ఎక్కడైనా కూడా ఒక సమస్యకి పరిష్కారం అయిపోయినప్పుడు ఆగిపోద్ది. కాకపోతే మేము ముందు నుంచి ఒకటే చెప్తున్నాం, అదే జనసేన పార్టీ నాయకుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక విలక్షణమైన నాయకుడు, ఒక సగటు రాజకీయ నాయకుడు కాదు.
మైకులు పైకెట్టానా ఇంకా పైకి.
ఆయన ఆలోచన ధోరణి డిఫరెంట్గా ఉంటుంది. ఈవేళ ఏదైనా ఒక అంశాన్ని కానీ ఒక సమస్యను కానీ స్పృశిస్తే డెఫినెట్గా ఆయన మూలాల్లోకి వెళ్తాడు. ఆ సమస్య పరిష్కారం నోచుకోవాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదని అనే విధానంలో ఆయన ఉంటాడు. అంటే ఆయన చూసేది అంటే చాలా మైన్యూట్గా ఏ సమస్యనైనా చూస్తాడు. మా సగటు రాజకీయ నాయకుడి దృష్టిలో అక్కడ కాంపన్సేషన్ ఇచ్చేసాం లేదా ఇచ్చేసాం, సెటిల్మెంట్ అయిపోయిందని అనుకుంటారు. కానీ ఆయన అట్లా కాదు. ఆయన ఆలోచన చేసి ఆయన సొంత నిధులతోటి ఈ పిఠాపురం నియోజకవర్గంలో వాళ్ళ ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ ఉంది, వారి ద్వారా పాడా ఆఫీస్ ద్వారా 325 మందిని గుర్తించి వారందరినీ కూడా అందులో కొంతమందిని మన మంగళగిరి ఆఫీస్కి పిలిపించి ఆయనే స్వయంగా 5 కిట్లు అందజేశారు. మిగతా కిట్లన్నీ కూడా ఇక్కడ పంపిణీ జరుగుతున్నాయి ఈవేళ. ఎందుకంటే కనీసం ఈ ప్రొటెక్టివ్ గ్లోవ్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, ఎక్విప్మెంట్ కనీసం బేసికల్గా ఒక ఎలక్ట్రీషియన్ అన్నవాడు ఈ గ్లోవ్స్ షూస్ వేసుకుంటే డెఫినెట్గా 50% ప్రొటెక్షన్ దొరికేస్తుంది. దానికోసమే సారు చాలా వినూత్నంగా ఆలోచన చేసి ఇందాక అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ గారు ఆయన చెప్తున్నారు, కిట్లు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. మేము ఎప్పుడైనా మీకు కిట్లు ఇచ్చినా కూడా ఇంత క్వాలిటీ ఉండదండి. అంటే ఆయన ప్రతిదీ కూడా ఆ సెలక్షన్ కూడా సారే చేస్తారు. అంత మైన్యూట్గా అందులోకి వెళ్తారు. చాలా చాలా సంతోషం. ఈవేళ పిఠాపురంలో ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్స్ అంతా కూడా ధన్యులు. సార్ మీ యొక్క సమస్యను గుర్తించి ఈవేళ ఐడెంటిఫై చేసి మీ అందరికీ కిట్లు ఇస్తున్నారు. ఇందులో ఇంకో కొంతమంది మిగిలిపోయారని చెప్తున్నారు. తప్పకుండా వారి వివరాలన్నీ కూడా సేకరించమని చెప్పాం. డెఫినెట్గా సార్ దృష్టికి వెళ్తాం. అవి కూడా వారు కూడా అందజేయడానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఇందులో లిమిటేషన్స్ ఏంటంటే అన్ఆర్గనైజ్డ్ ఉంటారు, ఆర్గనైజ్డ్ ఉంటారు. ఫస్ట్ ఆర్గనైజ్డ్గా ఉన్న అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క మెంబర్ కూడా ఈ కిట్ అందజేయడం జరుగుతుంది. తదుపరి నెక్స్ట్ స్టేజ్లో ఎవరైనా అవసరం ఉంటే కూడా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు చేయడం జరుగుతుంది. మరొక్కసారి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని చేపట్టి తన సొంత నిధులను 16 లక్షలు ఖర్చు పెట్టి పిఠాపురం వాసులకి ఈ రకంగా కిట్లు అందజేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్థానిక పిఠాపురం టౌన్లో అంబేద్కర్ భవన్లో సుమారు 250 మంది లబ్ధిదారులకి ఎలక్ట్రీషియన్ కిట్లు ఇవ్వడం జరిగింది. అయితే గతంలో 100 కిట్లు మంగళగిరిలో ఇవ్వడం, మొత్తం కలిపి 200, మొత్తం 327 మందికి అనుకున్నారు. ఇంకా రాని వాళ్ళు లిస్టు కూడా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అయితే పిఠాపురం 3 మండలాలు, కొత్తపల్లి, పిఠాపురం, గొల్లప్రోలు మండలాలు, పిఠాపురం టౌను, పిఠాపురం గొల్లప్రోలు టౌను రెండింటిలో కలిపి మొత్తంగా నియోజకవర్గ వ్యాప్తంగా 327 మంది లబ్ధిదారులను గుర్తించడం, వాళ్ళకి శ్రామిక కార్డులు అనేవి ఒకటి ఉన్నాయి. ఆ శ్రామిక కార్డులు చూపించి ఇక్కడ సంతకాలు తీసుకుని వాళ్ళకి కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే మిగతా వారికి కూడా లిస్టు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. తర్వాత అవకాశం చూసుకుని దాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే పల్లపు సురేషు అనే వ్యక్తి మల్లం గ్రామంలో చనిపోవడం, అతను చనిపోతూ చనిపోతూ ఇంతమంది ఎలక్ట్రీషియన్కి లబ్ధి చేకూరేలాగా ఇదవ్వడం, పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యని లోతుగా అధ్యయనం చేసి దానికి పరిష్కార మార్గంగా ఇలాంటి వ్యక్తులకి మనం కిట్లు ఇస్తే కరెంట్ షాక్ కట్టకుండా ఉంటుంది, తద్వారా వాళ్ళ కుటుంబాలు కూడా మేలు చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఆయన చేసిన ఆలోచన నభూతో నభవిష్యత్తు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు తన నియోజకవర్గంలో ఇలా కిట్లు ఇచ్చి కాపాడడం అనేది జరిగింది. ఇది ఒక ఆలోచన. ఈ ఆలోచన దేశవ్యాప్తంగా కూడా వెళ్తుందని చెప్పేసి ఆ కుటుంబాలు, ఎలక్ట్రీషియన్ సంబంధించిన కుటుంబాలన్నీ కూడా చాలా చాలా ఆనందపడడం కూడా జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారికి ఈ ఎలక్ట్రీషియన్ కుటుంబాలు వాళ్ళందరి తరపున కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ పల్లపు సురేష్కి ఒక్కసారి నా వాళ్ళ కుటుంబానికి ఒక సానుభూతి తెలియజేయడం అయితే జరుగుతుంది. జై హింద్, జై జనసేన.